జాగ్రత్తమ్మా హలో ఒక గంటలో వస్తాను ఓకే చైత్రుతి దండం పెడతా ఉంటె హాయిస్ తగ్గిపోద్ది అదే మాట మా అయ్యో వదినా ఒట్టు బాబ ఇంకా నేను ఇబ్బంది పెట్టలమ్ బావానే ఇచ్చినప్పుడు తీసుకోమని చెప్పు బావని danni la kattagudu ఇరు జెసుకున్నాను ఆ పెంగతోనే మీ నాన్నగారు కూడా చనిపోయారు పదండి ఎక్కడికి రా ఇక్క నుండి మీరు నాతోనే ఉంటున్నారు ఆగు మమ్మేనేం ఇంట్లో ఖానేవాదండి ను వాడకోవడానికి చుట్టం తీసుకొచ్చావు బంటి చుట్టాల ఆ ఎన్ రండి మరి కిచెన్ లో ఉంది చూసావే వీడు అచ్చు సీను లాగా మాట్లాడుతున్నాడు ఆగు వాడిని లోపలికి ఎలా రానిచ్చాడు అది కాదు నేను చెప్పేది ఏది కాదు ముందు నువ్వు బయటికి వెళ్ళు ఊళ్ళో ఇల్లు పెట్టుకొని రోజులు రోజులు ఎటు వెళ్తావు ఎప్పుడు తెలియదు తెలీదు ఎప్పుడు వెళ్తావో తెలీదు అసలు అదే ఉద్యోగం ఓకే ఐ యామ్ సారీ నువ్వు తర్వాత గొడవ పడదే గానీ మా అమ్మ చెల్లెలు వచ్చారు మీ అమ్మ చెల్లెలు వచ్చారా అట్లే వచ్చి అంతమందిని కొట్టి వెళ్ళాడంటే వాడి గ్యాంగ్లో అంత పోటు ఎవడరా అంత ఎవడికి ఉంది నాకు అదే అర్థం కావట్లేదు ఆ నర్సింగ్గా ఏమో స్పాట్గా రాలేదంటున్నాడు ఎవడైనా కొత్తవాడు చేరడంటావా బిహారీ నీకు ఒక కత్తిలంటే వాడిని అప్పగిస్తా బాబే అర్థమైంది నేను చూసుకుంటా నువ్వు కాదు ఆ సీను పిలవండి హే సీని పిలవండి So Yeah, man, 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 here he comes like a master. Bang, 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 no, it's never matter. Dawn is what the world we know and now. Watch the man who's gonna rule your town. Go, he's running the million faster. No, never no, think no, you no. ever get over the shack. ఇక నీ పని అయిపోయినట్టే బిహారీ ఆ నర్సింగ్ మనిషి ఎవడు దారుణంగా కొట్టాడంట వాడేవాడు కొనుక్కొని వీడి మెటర్ సెటిల్ చేయి కొట్టింది ఎవడు ఎవడు నిన్ను కొట్టింది ఎవడు నేను కొట్టండి నిన్ను కొట్టున్నాడు ఎలా ఉంటాడు చెప్పడానికి భయపడితే ఎలా ఇలా సైలెంట్గా ఉంటే సగం చెప్పి పారిపోతావంటి అరే బాబీగా నీకు ఇలాంటి మెంటల్ కేసు తప్పితే సరే నాడు దొరకడాడు బా రమ్మంటావా వెళ్ళి మీ టీవీ సీరియల్ అక్కకి ఇచ్చిరా నీ తౌడు ఖర్చులకి పనికి వస్తుంది ఏదేదో సిటీలోనూ ఎక్కడికి వెళ్ళినా నేనే ఉంటా ఏ తలుపు తట్టినా నేనే తీస్తా బెటర్ ఏంటంటే సిటీ వదిలి పారిపో రేపు పొద్దున పది గంటల కల్లా బిహార్ లోని ల్యాండ్ లైన్ కి ఫోన్ చేస్తా నువ్వే తల్లి కాలి ఇంతకి వచ్చేది కలిసి వస్తున్నారు సాబ్ మనిషి ఎవరు తెలీదు పెళ్లి ఏర్పాట్లు చూసుకోవడానికి వస్తున్నారంట దుగ్గలు సాబ్ పెళ్ళానికంటే ఆడే ఎక్కువ నమ్ముతాడంట అడుగురా బాబు ఆ ముందు అద్దాలన్నా ఆడే దుగ్గలు సాబ్బ మంచి అనుకుంటా సార్ విశ్వాస్ చనిపోయావా ఎస్కలేటర్ మీద ఉన్నాను సార్ లాస్ట్ స్టెప్ దిగుతున్నాను సార్ సార్ దగ్గరలోని టాయిలెట్ ఉంది సార్ ఇందాక నుంచి ఆపుకుంటున్నాను మీరు పర్మిషన్ ఇస్తే ఒకసారి వెళ్ళొస్తాను సార్ ఇవన్నీ నాకు ఎందుకు చెప్తున్నావు మీరే టాంపర్ రాజు నర్సిగా రైట్ లేదు స్నానం చేయలేదు కదూ మీకు ఎలా తెలుసు విశ్వాస్ కుక్క లాంటి మనిషి స్మెల్ చూసి పట్టేస్తా నిప్పు లాంటి మనిషి విన్నాం బుక్ లాంటి మనిషి విన్నాం ఈ కుక్క లాంటి మనిషి సార్ విశ్వాస్ నా పేరైతే నమ్మకం నా క్యారెక్టర్ కమా ఫాలో రెండు సార్ నమస్తే బాయ్ సాబ్ ఆ పెళ్ళికొడుకు బాగా ముదిర్లా ఉన్నాడు ఏంట్రా పెళ్ళికొడుకు కొడుకు ఈయన కాదే అరే నువ్వు ఎవరి కంటానికి దీపక్ ఇక దిప్పింది చాలు దినమంతా దిప్తావా ఏం నడువు లోపలికి రండి బాయ్ ఆ ఏంటి సార్ మీ దగ్గర అంతా మనుషులే ఉన్నారు కుక్కలు ఉండవా అన్నకి మేము కూడా కుక్కలు లాంటి ఉండవు కదా సార్ నేను చెప్పేది ఫేస్ గురించి కాదు బుద్ధి గురించి మా అనే నా చెల్లెలు ప్రియమ్మ ప్రవీణ్

ఇక్కడ అందరూ నన్ను పెళ్లి కొడుకు కనుక్కుంటున్నారు సార్ బై మిస్టేక్ హార్త్ కూడా పోయారు సార్ సిక్కుతో చచ్చిపోయారు సార్ ఎందుకు ఈ చూదంతా నువ్వు వెళ్ళిన పని గురించి చెప్పు నర్సింగ్ జిల్లా చాలా లవ్లీగా ఉంది సార్ అమ్మాయికి చాలా మంది లవర్స్ ఉండే అవకాశం కూడా ఉంది సార్ వచ్చాయ్ నువ్వు వచ్చాయ్ ఓ ఇండియా వచ్చేస్తాను తెగదే పోతారావు ఇక్కడ ఎండలకు రెండు రోజులు చచ్చి వారుకుంటావు వాట్ నాన్సెన్స్ అదిగా సార్ మధ్యలో ఎవరో ఒకతను వచ్చాడు అతనికి మ్యాటర్ తెలియకుండా ఉండటం ఒక మాట మార్చా ఫ్లై సేనో నా ఇంట్లో నా మనిషి మీద చేపెడతావు నేను మీ మనిషిని కదా బాస్ అక్కడ నలభై మంది మధ్యలో నన్ను వదిలేసి వచ్చేసాడు నేను దాంట్లో ఏలు పెడితే ఎవడేం చేస్తాడు అక్కడ మీ చెల్లెలు ఇలాగే వదిలేసి బాణం తీసేస్తా నేను చేసింది అదే ఇంకా ప్రాణాలతో ఉన్నాడు చెల్లెలు అని చెప్పిండు కదరా రే సిను నువ్వు మొగోని రా మొనగోడేదే మాట అన్నావు అంటే సిరిగడమ కూడా మేము కాదా ఏ పోసే ప్రతి ఒక్కడు మొగోడు కాదు

ఇప్పుడు ఇక్కడ మాట్లాడింది ఏమైంది బాబు అది డాన్సింట్ కాడి వాయిస్ ఏ పప్పులో వాడి సరిగ్గా చూడకపోయినా వాయిస్ ఇంకా కుర్తుంది నువ్వా నువ్వ మాట్లాడింది సార్ లోపల అయితే గొడవ జరుగుతుంటుంది మరి కొన్ని అప్డేట్స్ అప్డేట్తో మళ్ళీ ఫోన్ చేస్తున్నాం ఓకే అయితే నువ్వా నువ్వేనా మాట్లాడింది ఏం కదా రాయ్ నువ్వా నువ్వేనా మాట్లాడింది నువ్వే కింద మాట్లాడింది మాట్లాడడానికి ఛాన్సే లేదు పాపం మూగోడు మూగోడా కానీ ఇప్పుడు విన్నా గొంతు వాడు కుట్టింది దెబ్బలకు డిత్తరిపోయి ఎవడు మాట్లాడినా వాడే అనుకుంటున్నారు దెబ్బలు అయితే మర్చిపోయాడు కానీ అవాజ్ అయితే గుర్తుపెట్టుకోండి బాబు గ్రేట్ అయినా గాడ్ ఆన్ గాడు దాచి సాన్ రోల్ సీన్ గా టెంపరీగా జరిసేపు దాచిపోరా బాయ్ ఏ ఇతను ఎందుకు అంత అంటే గా డాన్స్ సీన్ గాడు మాచిరాజు గారి చేతిలో దాచుడేంది మన చేతిలో కాదు చావాలని ఎక్కువ ఫీల్ అయిపోతుంది ఆవు బాబు నువ్వు గోవా ఎప్పుడు పోతున్నావు టుడే ఈవినింగ్ వన్ వీక్లో వచ్చేస్తాను

ఈడేమ్రా అక్కాయి కంపెనీ లేకుండు రే డాంబర్ ఎర్ర ఇక్కడ రారా ప్రవీణ్ బాబు వస్తుండని ఎరుకుండి కూడా డాన్సింగ్ కానీ ఈడబెడతావు బే ఆడు హుషారుగడు కాబట్టి మేనేజ్ చేసి ఓహో వాడు మాట్లాడితే నీకు వినపడుతుంది అనమాట ఓకే అవును నువ్వు ఫోన్ చేయాలంటే ఎలా రా నీ పనే బాగుందిరా అవుట్ గోయింగ్ అవసరం ఉండదు ఇన్కమింగ్ రెస్పాన్స్ ఉండదు రే నువ్వు నవ్వకరా కూర్చో పర్లేదు కూర్చోరా కూర్చో కూర్చోరా మీ అమ్మాయి గారి బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు బా బా అంటే లేరానే నువ్వు చెప్పననే నిజం చెప్పరా అమ్మాయి నిప్పు ముట్టుకుంటే కాలిపోద్దాది పప్పేం కాదు రే నీలాంటి వాళ్ళ చేతనే కదరా నీ తాత లాంటి వాళ్ళ చేత కూడా నిజం చెప్పించే మందు నా దగ్గర ఉందిరా అంటే అది కాదురా ఇదిగో పోది ఇప్పుడు చెప్పరా ఎవరు మరి నిప్పు పట్టుకుంటే కాలిపోతేనే అలాంటి మాటలు మాట్లాడే అబ్బా మీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయరా ఎన్ని రోజుల నుంచి మెయింటైన్ చేస్తుందిరా అదేంట్రా అలా అయిపోయావు హలో ఎన్ని రోజుల నుంచి అర్థమైందిరా చాలా రోజుల నుంచి మెయింటైన్ చేస్తుంది ఎక్కడ కలుస్తుందిరా ఎక్కడ కలుస్తుందిరా ఎక్కడ కలుస్తుందిరా అర్థమైంది పబ్బులో కలుస్తుంది అనమాట వెరీ గుడ్ ఏ పబ్బురా ఏ పబ్బులో కలుస్తుంది అంటే బాబా అంటావు అరే ఏ పబ్బులో కలుస్తుందంటే టచ్ టచ్ లో కలుస్తుందా ఓ సూపర్ కూర్చో వెరీ గుడ్ వెరీ గుడ్ రా పని చేయరా ఇది నీ దగ్గర ఏంట్రా ఊహించలేకపోయావా నేను అంతేరా ఎవరి ఊహలకి అందరు దట్ ఈస్ విశ్వాస్ నేను ఫ్రెష్అప్ రా ఓ పని చేయరా నేను ఇచ్చిన వంద రూపాయలతో ఏం కొనుక్కోవాలో ప్లాన్ చేసుకుంటూ ఉండు ఓకే పబ్బుకి వచ్చే నిన్ను చూడాలని ఉంది నేను మేనేజ్ చేసుకొని వస్తాను కదా నువ్వెక్కడికి రా నువ్వు వచ్చి చూస్తావా నువ్వు పసివాడివిరా ఏదైనా చూసినా చేసినా చాలా గట్టిగా చేయాలిరా నువ్వు ఇంట్లోనే ఉండు నేను వెళ్ళొస్తాను